చాలా కష్టమైన పని గాయ్స్. చూడండి, మొత్తం పసుపు ఇవి. చూడండి, ఈ తాత నా బండి మీద కూర్చొని ఏం చేస్తున్నాడు చూడండి. ఇది చూడండి, ప్రతిదీ కాల్చాల. మొత్తం వచ్చి నాలుగు డ్రమ్స్ అనమాట. దీంట్లో వచ్చి పసుపు నింపుతారంట. ఫుల్ వాటర్ ఉంటుంది. వాటర్ నుంచి మన గ్యాస్ లెక్క దీంట్లో పోయి మొత్తం ఇది చేస్తుంది, ఉడికిస్తుంది. అది ఉడికిస్తే దాని తర్వాత వచ్చి పసుపు లెక్క మారుతాయి. చాలా కష్టం అసలు, వీళ్ళు బాగా కష్టపడుతున్నారు చూడండి. ఈ మొత్తం పచ్చి కట్టలే కానీ ఫుల్గా కాలిపోతుంది. करो करो, तुम्हारा काम करो, कुछ भी नहीं होएगा. చూడండి, ఇవంతా పసుపుని బాగా ఆరబెట్టే చోట ఇది. ఎప్పుడైనా మీరు ఈ ప్రాసెస్ చూసారా? చూడండి, ఈ రకంగా ఉంటుంది. చూడండి, ఇది సేమ్ మన అల్లం లెక్క ఉంది కదా. ఇది మొత్తం ఇప్పుడు దీన్ని బాగా ప్రాసెస్ చేయాలా, బాగా ఉడకబెట్టాలా. కానీ స్మెల్ ఎట్లా వస్తుంది అంటే గాయ్స్, అట్లా వస్తుంది, మామూలుగా లేదు. మొత్తం మన అల్లం లెక్క ఉంది. చూడండి, ఎన్ని కట్లు ఇవంతా ఇప్పుడు దాంట్లో కాల్చాలా. మీరు చూసారు కదా, ఇది ఫుల్ కాలుస్తారు. దీంట్లో ఉడుకు నీళ్ళు ఉంటుంది. ఆ ఉడుకు నీళ్ళు వచ్చి ఆవిరి అంటారు కదా, ఆవిరి వచ్చి దీంట్లో వస్తుంది. ఎయిర్ వచ్చి దీన్ని బాగా లోపల ఉంటాయి ఇవి. ఈ పచ్చివంతా దీంట్లో ఇట్లా నాలుగు రకాలు ఉంటాయి. ఆ గాలి అనేది లోపల పోయి ఇవంతా బాగా ఉడికిస్తుందంట. ఉడికిన తర్వాత మళ్ళీ ఇక్కడ వేయాల. ఈ ప్రాసెస్ మొత్తం చాలా ఎక్కువ ఉంటుంది. చూడండి, అక్కడ ఒక బండి ఉంది, సేమ్ అది కూడా అంతే. ఈ రకంగా ఎన్ని చెట్లు కొట్టాలి చూడండి ఇది చేయాలంటే. పసుపు అంటే అందుకే ఎక్కువ ఉంటుంది రేటు, కానీ చాలా ప్రాసెస్ ఉంటుంది గాయ్స్. పాపం మొత్తం వీళ్ళు మహారాష్ట్ర నుంచి వచ్చారంట పని చేయడానికి. भाई, तुम लोग किधर से आया? क्या? महाराष्ट्र है। कितना दिन हो रहा है आपको?
15 दिन हो गया।
ये काम पूरा करने को कितना टाइम पड़ेगा तुम अभी घर को जाने को?
पड़ता 9-10, 10 पड़ता।
10 महीना और दिन?
ये काम होने के बाद।
हाँ, होने के बाद।
2 महीने।
2 महीना इधर से रहना पड़ेगा।
हाँ, उधर से रहना पड़ता।
पूरा काम देखना पड़ेगा।
हाँ।
अच्छा, ये वो पूरा हो गया क्या? वो क्या वो?
हो गया।
हो गया?
हाँ।
अच्छा, वो यूजर का देखना पड़ेगा. మీకు చూపిస్తా చూడండి.
నాకు అర్థం కావట్లేదు. ఇది ఉడికించారు అంటున్నారు కానీ ఇది వేరే లెక్కగా ఉంది. అయ్యో గైస్, పసుపులో రెండు రకాలు ఉంటాయంట, ఇది వేరేదేమో. దీన్ని ఉడికించారన్నారు. చూడండి. इसमें निकाल को इसका डाला, इधर डाला। हाँ, ये अलग है ना भैया देखने को?
मंडा अलग है, वो कोमो अलग है।
उधर అంటే దీంట్లో కూడా సపరేట్ సపరేట్ ఉంటుందంట. अच्छा, ये अलग है, एक अलग है। तुम बड़े नहीं हो रहे, तुम्हारी मेहनत देख को ये भी सीखेगा थोड़ा थोड़ा।
अच्छा।
बहुत अच्छा मेहनत कर रहा है ना।
हाँ।
इसके लिए तुम्हारे से भी लाइक पड़ जाएगा मेरे को। ఇది మొత్తం ఉడికించేశారు. ఇది చూడండి మీరు, చూడండి మొత్తం పసుపు. ఇది వేరే, ఇది వేరే. మొత్తం మట్టి ఉంది గైస్. దీన్ని ఇంకా బాగా కడుగుతారు వీళ్ళు. अभी धोना पड़ेगा ये पूरा?
नहीं, नहीं, उसको उसमें डालता।
किसमें?
पालिश करते।
पालिश कर को पूरा मट्टी चल जाएगा।
पूरा मट्टी चल जाता।
चल जाए, अभी अभी लेको उधर पूरा डालेगा। చూడండి, వీళ్ళే పెద్ద మనుషులు, వీళ్ళదే మొత్తం. ఓకే గైస్, ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. దీనికేమో జడ ఉంది, దీనికేమో ఏం లేదు. మొత్తం మూడు నాలుగు రకాలు ఉంటాయేమో కదా.
కొంచెం సన్న పట్టుకున్నాయి. ఓకే. కొద్దిగా రాని.
ఇది కూడా రకమైనది. పసుపు వాసన అయితే మామూలుగా లేదు, భలే ఉంది. అబ్బా. మొత్తం ఈ మట్టి తీసేస్తే. ఓకే గైస్, దీంట్లో అంతా బాగా ఎండబెడతారు. ఎండబెట్టిన తర్వాత మళ్ళీ వాళ్ళు ఒక ఇట్లా వేస్తారనమాట, కుప్ప లెక్క వేసి దీన్ని ఇంత ఇంత అని రేట్ అమ్ముతారు. ఇది మొత్తం వచ్చి ఆ కాంట్రాక్టర్ వచ్చి మొత్తం తీసుకొని వెళ్ళిపోతారు. ఓకే, ఈ ప్రాసెస్ నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. అందరు బాయ్ చెప్పండి, హాయ్ అని చెప్పండి. హాయ్, హాయ్ బోలో, హాయ్ బోలో. ఓకే.